యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్య వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి తొమ్మిదవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది వచనములు. ఆయన ప్రతిదినము దేవాలయములో బోధించుచున్నప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలలో ప్రధానులను ఆయనను నాశనము చేయచూచుచుండిరి. కానీ ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను హత్తుకొని ఉండిరి గనుక ఏమి చేయవలెనో వారికి తోచలేదు. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసు ప్రభువు ఈ భూమి మీద మనిషి కుమారుడిగా ఉండగా ప్రతిదినము దేవాలయానికి వెళ్ళి తండ్రిని ఆరాధించేవారు. అలాగే ప్రజలకు తండ్రి ఇచ్చిన ఆజ్ఞలను నిబంధనలను బోధించెడివారు, హెచ్చరించెడివారు. ఆ ప్రజలు యేసుక్రీస్తు వచ్చే వరకు మతాధికారుల బోధలను ఎన్నో విని ఉన్నారు. కాకపోతే ఆయన బోధ నీతిగాను నిజాయితీగాను ఖచ్చితంగాను ఉండేవి. దేవుడే స్వయముగా మాట్లాడినట్టు ఆజ్ఞాపించేవారు. కనుక ఆయనలో దైవత్వమును చూచిన ప్రజలు దేవాలయంలో యేసుక్రీస్తు కొరకు ఎదురు చూసేవారు. ఆయన బోధించే తీరుకు దేవాలయపు ప్రధాన యాజకులు చెప్పే బోధకు పొంతనయే లేకపోయేది. ప్రజలకు ఇది ఆశ్చర్యం కలిగించేది. అంతేకాక ప్రధాన యాజకులు రూకలకు ఆశపడి దేవాలయంలో వర్తక వాణిజ్యంనకు అనుమతి ఇచ్చి పరిశుద్ధ స్థలమును వ్యాపార కేంద్రంగా మార్చివేసినారు. దీనిపై యేసుక్రీస్తు ఆగ్రహించి వారి రూకలమ్మే అంగళ్లను తిరగకొట్టి ఆక్రమించే వారిని తరిమివేసినారు. వారి దోపిడీని అరికట్టినారు. వారి వ్యతిరేక కార్యకలాపాలను బట్టబయలు చేసినారు. ఇది ఒకవైపు అయితే శాస్త్రులు ప్రధానుల మాటలు బోధలు వినేవారు కరువైనారు. ఒకవైపు ద్రవ్యం లేక, మరోవైపు దేవాలయంలో వినేవారు లేక ఈ పరిణామాలన్నీ క్రీస్తుపై అసూయ ద్వేషములు పెంచాయి. ఆయనను చంపకపోతే దేవాలయంలో వ్యాపారం సాగదని యేసును చంపే ఆలోచనకు కుతంత్రాలు పన్నారు. అయితే ఎప్పుడు యేసుక్రీస్తు చుట్టూ జనసందోహం హత్తుకుని ఉండేవారు. ఆయన విషయంలో ప్రజలు వారిపై తిరుగుబాటు చేస్తారేమోనని మతాధికారులు భయపడేవారు. అందుకే ఆయనని ఎలా చంపవలెను, దానికి ఏమి చేయవలెనో వారికి తోచలేదు. అయితే వారికి యేసును అప్పగించే యూదా తారసపడినాడు. ముప్పై రెండు వెండి నాణెములకు ఒప్పందం చేసుకున్నాడు. తన గురువుగారు అయిన యేసు ప్రేమను గ్రహించలేక అమ్మివేశాడు శిష్యుడైన ఇస్కరియోతు యూదా. ఆయన కంటే ధనంపైనే వ్యామోహంతో ఆయనను అప్పగించాడు. యూదాకి కావలసినది ధనం, ప్రధాన యాజకులకు కూడా ధనమే కావాలి. ఈ రెండు రకాల వారి దురాలోచన మార్గము ఒక్కటే, ధనము. అదే రక్త క్రయధనము. ఈ రెండు రకాల వారి యొక్క మార్గము ఒక్కటే, అక్రమ సంపాదన, దొంగ మార్గము. ఆ మార్గమే యేసయ్యను మరణమునకు అప్పగించినది. అందుకు ఆయన ఎప్పుడో సిద్ధపడినాడు. మన పాపాల కోసం ఆయన తన స్వరక్తమిచ్చి కొన్న ఆయన పాపమైనాడు. కానీ ఎన్నడూనూ పాపమాయనను ఆవరించలేదు, ఆయనను తాకలేదు. ఇంతటి నిరపరాధి రక్తంచే కొనబడిన వారముగా, కడగబడిన వారముగా నిరంతరము దైవ సన్నిధిలో ఆ పాపాలను ఒప్పుకుని శాపాలను తొలగించుకుంటూ ఉండాలి. అటువంటి అత్యున్నతమైన తరుణము మరోసారి ఈ శిలువ ధ్యానములుగా మన ముందుకు వచ్చినవి. దైవభక్తిలో ఎదుగుదలకు, శ్రమలను తొలగించుకోవడానికి, సిలువలో కడిగి వేసుకోవడానికి ఈ ధ్యానములు ఎంతో ఉపయోగంగా ఉంటాయని మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు చెప్పి ఉన్నారు. కావున ఆయన బోధించిన సిలువ నీడను వినువారముగా ఆయన సిలువ నీడలో మన ప్రతిబింబం చూచుకోవడానికి దేవాది దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. కావున ధ్యానములలో పాల్గొంటూ సిలువ శ్రమలలో మన శ్రమలను కొట్టివేసుకుందాము. తద్వారా సంపూర్ణ విజయం పొందుదాము. ఈ రీతిగా మనము ఆయన సిలువ ముద్రలు కలిగి ఉండే ధ్యాన స్థితిని సిలువనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ. ఎన్నాలేని పాప కోపమునా నేను తనిగి మినుకుచును దరిగాన కుండన్ కనికరము పెంచి నాయందు వేగ కొని పోవా నా మేలు కొరకిందు వాచే. ఈనాటిదా యేసు ప్రేమ. పిన్నుగొన్న దుఃఖాబ్దిలోన నేను మునిగి కుములుచు నేడు పునగుందు నప్పుడు నన్ను నీచు దని త్రోయ లేక తనదు నేనరు నాగగో పరచి నీతి చూపించే. ఈలా.